అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ దీప. ఈరోజు మన ఛానల్లో చాలా టేస్టీగా ఉండే gongura pachadi ఎలా చేసుకుందామని చూసేద్దాము. ఈ పద్ధతిలో చేశారంటే మీకు 10 రోజుల పాటికి నిల్వ ఉంటుంది. అంతకు పైన అయితే మనం ఈ పచ్చడిని పెట్టుకోలేము, ఎందుకంటే ఆలోపే ఖాళీ అయిపోతుంది కదా. అది చూసినప్పుడల్లా కాస్త వేసుకుని తినేస్తూ ఉంటాము. చాలా టేస్టీగా ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందన్నది తప్పకుండా కమెంట్లో తెలిపేయండి. ముందుగా అయితే ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా అయితే స్టవ్ మీద కడాయి పెట్టుకుని కాల్ స్పూన్ వరకు మెంతులు వేసుకోండి. అలాగే 1.5 స్పూన్ వరకు ధనియాలు తీసుకోండి. 1 స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. అదే స్పూన్తో కాల్ స్పూన్ వరకు మిరియాలు వేసుకుని దీన్ని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఒక కాల్ స్పూన్ వరకు ఆవాలు కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ కాస్త దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఒక్కసారి గమగమని వాసన వచ్చిన తర్వాత ఇందులో ఒక 3 ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే నేను ఇక్కడ కలర్ కోసం బేడగ మిర్చిని అయితే వాడుతున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, ఒక 5-6 వేసుకోవచ్చు కలర్ కోసం మాత్రమే, లేకపోతే ధారాళంగా స్కిప్ చేసేయండి. ఒక 3 ఎండుమిర్చిని వేసుకుని ఒక గుప్పెడు కరివేపాకును వేసుకుని ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ ఒకసారి ఫ్రై అయిన తర్వాత దీన్ని బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పౌడర్ లాగా పొడి చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇలా బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి పొడి చేసి పెట్టుకోండి. అదే మిక్సీ జారులో కారానికి తగినంత పచ్చిమిర్చిని వేసుకోండి. ఇందులో ఎలాంటి కారం అయితే యాడ్ చేయము. పచ్చిమిర్చి మనం ఆల్రెడీ వేసిన ఎండుమిర్చి మిరియాలే కారం. సో మీరు ఎంత కారం పడుతుందో అంత కారానికి తగినంత పచ్చిమిర్చి వేసుకోండి. ఒక 20 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. పెద్ద వెల్లుల్లి అయితే ఒక 10 అయితే సరిపోతుంది, చిన్నదైతే ఒక 20 వరకు వేసుకోండి, బాగుంటుంది టేస్టు. వేసి కచ్చాపచ్చగా గ్రైండ్ చేసి పక్కన ఉంచుకోండి. ఎక్కువ మెత్తగా అయితే గ్రైండ్ చేసేయకండి, పచ్చిమిర్చి పేస్టు కచ్చాపచ్చగా ఉంటే సరిపోతుంది. ఆ తర్వాత గోంగూరని బాగా శుభ్రం చేసుకుని నీళ్లు లేకుండా తీసుకుని సన్నగా కట్ చేసుకోండి. నీళ్లు ఉన్నా కూడా పర్వాలేదు, ఎక్కువ నీళ్లు ఉంటే జిగురు జిగురుగా అయిపోతుంది కదా, అందుకోసమే నీళ్లు కాస్త డ్రై అయిన తర్వాత ఇలా సన్నగా కట్ చేసుకుని దాన్ని కాసేపు పక్కన పెట్టేయండి. దాంతో ఇప్పుడైతే పని లేదు, ఆ తర్వాత చూద్దాము. దీన్ని కాసేపు పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ మీద మళ్ళీ కడాయి పెట్టుకుని ఒక 4 స్పూన్ల వరకు నూనె పోసుకోండి. ఇందులో నూనె ఎక్కువగా యూస్ అవుతుంది, కావాల్సి పడితే మీరు మధ్యలో కూడా యాడ్ చేసుకోవచ్చు. ముందుగా అయితే 4 స్పూన్ల వరకు నూనె అయితే పోస్తున్నాను. ఇందులో కొంచెం ఆవాలు జీలకర్ర వేసుకుని చిటపటలాడాక ఒక ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకుని కొంచెం సగం స్పూన్ వరకు ఇంగువ అయితే వేసుకోండి, బాగుంటుంది ఫ్లేవరు. ఇంగువని స్కిప్ చేయకండి.
ఆ తర్వాత మనం పచ్చిమిర్చి పేస్ట్ రెడీ చేసి ఉంచుకున్నాం కదా, పచ్చిమిర్చి వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నూనె ఎందుకు రబ్బా ఇంత ఉంది అనేలాగా ఉంటుంది కదా, ఇందులో నూనె ఎక్కువగా యూస్ అవుతుంది. మనం ఒకసారి గోంగూర వేసామంటే ఈ నూనె అంతా మటుమాయం అయిపోతుంది అనమాట. సో నూనె ఎక్కువగానే యూస్ అవుతుంది. మీరు కావాల్సి పడితే మధ్యలో కూడా యాడ్ చేసుకోండి, లేదా ఒకేసారి 5 స్పూన్ల వరకు కూడా యాడ్ చేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు పచ్చిమిర్చి వెల్లుల్లి కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న గోంగూరను వేసుకుని కాసేపు అలా వదిలేయండి. వేసేటప్పుడు చాలా ఎక్కువగా ఉంది అనిపిస్తుంది, కాస్త మగ్గన స్టార్ట్ అయిందంటే మొత్తం తక్కువైపోతుంది అనమాట. కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత గరిటె పెట్టి ఇలా మెల్లగా కలుపుకోండి. ఒకేసారి వేసిన వెంటనే కలుపుతూ ఉన్నామంటే కూడా కింద పైన పడిపోతూ ఉంటుంది. అందుకనేసే కాస్త వేడి తగిలిన తర్వాత కాస్త ఆకైతే మగ్గిపోతుంది. అప్పుడు గెరటతో కాస్త నెమ్మదిగా కలుపుకున్నామంటే సరిపోతుంది. మొత్తం ఆకంతా బ్రౌన్గా అయ్యేంత వరకు ఇలా కలుపుతూ ఉన్నామంటే సరిపోతుంది. చూసారు కదా, ఆకైతే చాలా తక్కువగా అయిపోయింది. ఇంకా ఆకు మగ్గను మగ్గను ఇంకా తక్కువైపోతుంది. కానీ నూనెలోనే బాగా మెత్తగా ఉడికిపోవాలన్నమాట ఆకు, అంతవరకు మగ్గించుకోవాలి. కానీ ఇలా ఉంటే మగ్గదు కదా తొందరగా, ఆకైతే అలానే ఉంటుంది. అందుకోసమే మూత పెట్టి మగ్గించుకుంటున్నాను. ఆవిరికి బాగా ఉడుకుతుంది కాబట్టి మూత పెట్టి ఉడికించుకోవాలి. దానికంటే ముందు ఇందులో తగినంత ఉప్పు, చిటికెడు పసుపు వేస్తున్నాను. పసుపు అయితే వేయాల్సిన అవసరం లేదు, ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. పసుపు కంపల్సరీ అయితే లేదు, నేను కొంచెం వేసుకుంటున్నాను, బిన్న మగ్గిపోతుందని చెప్పి. ఉప్పు పసుపు ఒకసారి కలిసేలాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మగ్గించుకోవాలన్నమాట. ఉప్పు పసుపు అయితే ఒకసారి బాగా కలిసిపోయింది కదా, ఇప్పుడు మూత పెట్టి మగ్గించుకోండి. ఒక 5 నిమిషాల పాటు అలా ఉంచేసామంటే ఆవిరికి బాగా ఉడుకుతుంది. ఉడికిన తర్వాత ఈ ఆకుని బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో కొంచెం లైట్గా పల్సిస్తూ గ్రైండ్ చేసి తీసుకోవచ్చు. లేదంటే ఇలా స్మాషర్ యూస్ చేసి కూడా ఇలా స్మాష్ చేసామంటే మనకి కాస్త మెత్తగా అయితే అవుతుంది ఆకు. నాకు ఇది కూడా సాటిస్ఫైడ్ లేదు. నేను కారపొడి అవన్నీ వేసిన తర్వాత మిక్సీ జార్లో వేసి లైట్గా తీసి పెట్టుకున్నాను అనమాట. అప్పుడే నాకు సాటిస్ఫైడ్గా ఉండింది. ఆకు ఆకుగా ఉంటే బాగోదు కదా అన్నంలో కలుపుకునేటప్పుడు, మెత్తగా ఉంటేనే అన్నంలో బాగా కలుస్తుంది, అలాగే తినడానికి కూడా బాగుంటుంది. ఇప్పుడు ఆకైతే ఇలా ఉంది కదా, లాస్ట్లో నేను మిక్సీ జార్లో వేసాను, అదైతే చూపించడం లేదు, మీకు చెప్తున్నానంతే. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా మసాలాలన్నీ, ఆ మసాలా పొడిని పూర్తిగా అయితే వేసేకండి. ఫస్ట్ ఒక 2.5 స్పూన్ల వరకు వేసుకోండి, లేదా 2 స్పూన్ల వరకు వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసిన తర్వాత కావాల్సి పడితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఎందుకంటే మొత్తం ఒకేసారి వేసేసామంటే కారం ఎక్కువైపోతుంది. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి అవన్నీ వేసాం కదా, కారం ఎక్కువైపోతుంది. చూసి వేసుకుంటే బెస్ట్ కదా. మరీ ఎక్కువ కారం వేసేసి తినలేకపోతే మళ్ళీ వేస్ట్ అయిపోతుంది చేసిందంతా. అందుకోసమే పొడిని కొంచెంగా యూస్ చేసి మళ్ళీ కావాల్సి పడితే వేసుకోండి. పొడి వేసిన తర్వాత కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగంటేస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా కలుపుతూనే ఉండాలి. రెసిపీ అయితే పూర్తయిపోయింది. నాకైతే సాటిస్ఫైడ్ లేకుండా నేను మిక్సీ జార్లో వేసి తీసుకున్నాను. ఒక్కసారి ఉప్పు అలాగే కారం సరిపోయిందని చెక్ చేసుకున్న తర్వాత కావాల్సి పడితే వేసుకోండి. నాకైతే కాస్త తక్కువ అనిపించింది. మళ్ళీ ఒక స్పూన్ వరకు మసాలా వేసుకున్నాను. అలాగే ఉప్పు కూడా కాస్త యాడ్ చేసుకున్నాను. అప్పుడు నాకు బాగుందని అనిపించింది అనమాట. అలా చెక్ చేసుకుని మీరు కూడా కావాల్సినంత కారపొడిని వేసుకోండి. అంతే, చాలా సింపుల్గా రెసిపీ అయితే పూర్తయిపోయింది. నేను మిక్సీ జార్లో వేసింది చూపిలేదు, కానీ మీకు చెప్పేస్తున్నాను. నేను మిక్సీ జార్లో వేసి లైట్గా పల్స్ ఇచ్చి తీసుకున్నాను. అప్పుడే నాకు బాగా అనిపించింది. ఇక్కడైతే చూపిలేదు, కానీ మీకు నేను ఏది దాచిపెట్టకుండా చెప్తున్నాను అంతే. మీకు ఇలానే నచ్చితే ఇలానే సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే మీరు లైట్గా నా మాదిరి మిక్సీ జార్లో వేసి లైట్గా పల్స్ ఇచ్చి తీసుకోవచ్చు అన్నమాట. చాలా టేస్టీగా ఉండే 10 రోజుల వరకు నిల్వ ఉండే gongura pachadi అయితే చాలా సింపుల్గా ముగించేసాం కదా. ఇందులో పెద్దగా ప్రాసెస్ అయితే ఏమీ లేదు. గోంగూరని సన్నగా తరుక్కోవాలి. అలాగే వీడియోలో చూపించిన మసాలా దినుసులన్నీ గ్రైండ్ చేసుకోవాలి, ఫ్రై చేసి గ్రైండ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి వెల్లుల్లిని గ్రైండ్ చేసి పెట్టుకున్నామంటే మొత్తం వేసి ఫ్రై చేసి తీసేసుకోవడమే అంతే. చాలా సింపుల్ అయిన రెసిపీయే. తప్పకుండా మీరు ట్రై చేసి ఎలా వచ్చిందని తప్పకుండా కమెంట్లో తెలపండి. ఇలా వేడి వేడి అన్నంలో వేసుకుని కలుపుకొని తినేటప్పుడు మీకు కాస్త గట్టిగా ఉంది పచ్చడి అని అనిపిస్తే ఇంకొంచెం నూనెనైతే మీరు యాడ్ చేసుకుని కలుపుకోవచ్చు, బాగుంటుంది. మంచి నూనె అయితే ఇంకా సూపర్ ఉంటుందన్నమాట టేస్టు. మంచి నూనె ఉంటే ఇలా కలిపేటప్పుడు ఒక సగం స్పూన్ వరకు మంచి నూనె వేసుకుని కలుపుకొని తిని చూడండి, అప్పా నోరూరిపోతుంది. నేను మళ్ళీ వెళ్ళి ఒక కట్టు కట్టేస్తానన్నమాట ఈ వీడియో చూసిన తర్వాత. మీరు కూడా ఆలస్యం చేయకుండా ట్రై చేసేసి ఎలా వచ్చిందనేది తప్పకుండా కమెంట్లో తెలిపండి. ఇక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోరు కదా. Thank you.